రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలకు ప్రజలు కదిలిపోయి ఈయన సమాజ ఉద్ధారకులాగా కనపడుతున్నాడు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు ఈయన వస్తే ఏమైనా మేలు జరుగుతుందని చెప్పి భ్రమపడి అధికారాన్ని కట్టబెట్టింది అధికారం కట్టబెట్టిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే ఉద్యోగాల కల్పన వెల్ఫేర్ యాక్టివిటీ పేదలకు ఇండ్ల పట్టాలు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెన్షన్లు పెంచుడు కళ్యాణ లక్ష్మి బంగారం ఇచ్చుడు అన్ని ఏ ఒక్కటి కూడా ఒక్క బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఆ బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు ఇచ్చినారు భ్రమపడ్డరు సంతోషపడరు కానీ ఇవాళ ఏడెనిమిది నెలలు గడవక ముందే పేరిట దా పేరిట రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తూ ఉన్నారు చాలామంది సంఘ సంస్కర్తలు పర్యావరణ శాస్త్రవేత్తలు సమాజ హితం కోరేవాళ్ళు రేవంత్ రెడ్డి మాటలకు భ్రమబడి చాలా గొప్పగా చేసినట్టుంది రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు జేజేలు జైలు కూడా పలికింది నేను దేవనే చెప్పిన ఏ రోజైతే హైడ్రా నియామకం జరిగిందో ఆ రోజే చెప్పిన ఇది డ్రామా తప్ప ఇది డ్రామా తప్ప ప్రజల మూడును డైవర్ట్ చేయడం తప్ప ఈయనకు నిజాయితీ లేదు ఈయనకు చిత్తశుద్ధి లేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఇదో డ్రామా అని చెప్పిన నా మీద చాలామంది విరుచుక పడ్డారు నేను నేను ఆ రోజు అడిగిన అయ్యా చెర్లల్లో ఏ ఎఫ్టీఏలు అయితే మీరు చెప్తా ఉన్నారో ఏ బఫర్ జోన్లలో ఇండ్లు ఉన్నాయని మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నువ్వు ప్రచారం చేస్తున్నట్టుగా నీ అధికారులు చెప్తున్నట్టుగా అవి ప్రభుత్వపరమైన భూములు కావు అవి ప్రైవేటు భూములు ఆనాడు వ్యవసాయం చేసుకున్ననాడు చెర్లకి వెళ్ళి నీళ్ళు తీస్తే ఆ భూములు తేలితే వ్యవసాయం వాళ్ళు చెరువు కింద గుంటడి వ్యవసాయం లేదు చెర్లా గుంటెడి వ్యవసాయం చేసుకునే ఆస్కారం లేదు ఆనాడు ధర లేనప్పుడు వదిలిపెట్టింది కానీ ఇలా ఇరవై కోట్లకు పది కోట్లకు ఎకరమైన నాడు వాళ్ళ కళ్ళల్లో అయ్యో మా భూమి మా పట్టాభూమి కాదని చెప్పి అనుకున్నారు అనేక చెర్లల్లో కుంటలల్లో ప్రభుత్వాలే ప్రభుత్వాలే స్వయంగా పట్టాలు ఇచ్చినాయి ఇల్లు కట్టించుకునే పర్మిషన్లు ఇచ్చిండ్రు ఇవాళ మీ అధికారులు ఆనాడున్న జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ రెవెన్యూ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి సబ్ ఇష్టాలు కావచ్చు ఇవన్నీ కూడా భాజపా పేదవాళ్ళు ఇళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు ప్రైవేట్ కంపెనీలలో పని చేసుకునే వాళ్ళు ఏ రో ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే రేకుల షెడ్లు వేసుకున్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఈ ఇండ్లు కూలగొట్టద్దని చెప్పి చెప్పినాడు చాలామంది ఏ రాజేంద్ర గారు ప్రగతిని అడ్డుకుంటున్నారు చెప్పి పట్టిల్లు కానీ వాళ్ళ అక్షరాల నిజమైపోయింది నల్ల చెరువులో నల్ల చెరువులో క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు ఫ్లెక్సీ షాప్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ మీద పడి ఒక్క నిమిషం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మిషన్లతో తొక్కి కాళ్ళ మీద పడుతున్నప్పటికీ కూడా కనికన లేకుండా శత్రు దేశాల సైన్యాలు మనమే దాడి చేసినప్పుడు ఎంత శత్రుపూరితంగా వివరిస్తూ అట్లా వివరించి ఇక్కడ గగన్పాడన కొట్టి ఉంటుంది దాని పక్క ఒక చెరువు ఉంటుంది ఇలా ఆ చెరువులో ఒక లేడీ ఒక మైనార్టీ లేడీ నా కొడుకు క్యాన్సర్ వచ్చిందయ్యా నేను వాటర్ ప్యాకెట్లు అమ్ముకుని బతనయా నా సొంత భూమి కాదు ఇది ఇది ఎన్నడూ మేము నీళ్లు చూడలేదు ఇది ఇక్కడ ఇది ఎన్నడూ చెరువు భూమి అని చెప్పలేదు మాకు మీరు ఇస్తే సామాన్లు తీసుకుంటా అని చెప్పింది కానీ ఎక్కడ కూడా కనికరించకుండా తొక్కేషన్ తొక్కేషన్ ఇలా ఇవ ఇలా ఎక్కడ కూడా నేను ఎక్కడ తిరిగినా కూడా ఇప్పుడే జొన్నల బ జొన్నల బండ అని చెప్పి పాత అలవాళ్ళు పోయించాం ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అయ్యా నేను ఇక్కడే పుట్టినా మా తాతల కాలం నాడు వంద ఏళ్ళ క్రితమో నూట ఇరవై ఏళ్ళ క్రితమో ఈ జొన్నల బండ కాడికి వచ్చి బండ కొట్టుకొని బతికిం ఈ భూమి సర్ప్లస్ ల్యాండ్ అని చెప్పిండ్రు మాకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇక్కడ మేము గుడిసెలు వేసుకున్నాం ఇల్లు కట్టుకున్నాం ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మాకు ఇవి పట్టాలిస్తా అని చెప్పిండు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది సార్ మేము డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతుంది ఇవాళ వచ్చి మార్కింగ్ చేసి మనం కూలగొట్టు మా ఇల్లు కూలగొడతా అంటున్నారు చెప్పి వాళ్ళు నాలుగు రోజుల నుంచి పొయ్యి మీద కుండబెడతలేరు ఇలా కూలి పనిపోతలేరు ఎందుకంటే శనివారం వస్తే ఆదివారం వస్తే ఎప్పుడు డోజర్లు వస్తాయో ఎప్పుడు పోలీసు వస్తారో ఎప్పుడు దౌర్జన్యం చేసి మా ఇల్లు కూలగొడతా అని చెప్పారు ఇదంతా చెరువులల్లో ఉన్న కథ మాత్రమే అనుకున్నాం కానీ ఇలా మూసీ నది మూసీ నది ప్రక్షాళన అని చెప్పాడు సంతోషం మేమేం మీ నీ మూసిని నీ మూసిని గంగా నదిలోకి లెక్క చేస్తాడే మాకేం బాధ లేదు నువ్వు లక్ష నెల కోట్లో రెండు లక్షల కోట్లో ఎక్కడో తెచ్చి చేస్తాడో మాకు అభ్యంతరం లేదు మాకేం అభ్యంతరం లేదు కానీ ఇవాళ ఇక్కడ మారుతి నగర్ ఇది మారుతీ నగర్ ఫణిగిరి చైతన్యపూరి ఇవాళ కొత్తపేట ఇవన్నీ కూడా నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ఇక్కడ లేఅవుట్లు చేసి భూములు అమ్మితే ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు ఆనాడు ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు కష్టపడి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు ఇవాళ్ళకి కూడా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంటే ఇవాళకి కూడా ఇవాళ ఇన్స్టాల్మెంట్స్ కట్టుకుంటా ఉన్నారు పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు అంటున్న మాట సార్ ఇక్కడ మేము ఇండ్లల్లో పది ఇండ్లల్లో పనిచేసి వాళ్ళం మేము ఇక్కడ పోయి పళ్ళు అమ్ముకుంటోళ్ళం మేము మమ్మల్ని తీసుకుపోయి ఎక్కడ వేస్తారు సార్ మా బిల్డింగ్లు చూడండి ఈ బిల్డింగ్ చూడండి ఒక్కొక్క బిల్డింగ్ ఎలా అపార్ట్మెంటు యాభై లక్షలు పెట్టి కొనుక్కున్న డెబ్బై లక్షలు పెట్టి కొను కొనుక్కున్నాం మీరు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కట్టుకున్నామని వాళ్ళు నేడుస్తూ ఉంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే ఇవాళ మూసీలో వాళ్ళ అధికారులు వచ్చి వందల మంది పోలీసులు ఒకవేళ నిజంగానే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే ప్రజల కోసం మేలు చేసే వాళ్ళైతే రావాలి కూర్చోబెట్టాలి మీకు ఇది చేస్తా అనుకుంటున్నాం మరి మీరు ఏమైనా సహకరిస్తారా మీది వంద రూపాయల వస్తువు ఉంది మీకు నూట పది రూపాయలు ఇస్తాం నూట యాభై రూపాయలు ఇస్తాం మీ ఉపాధి భంగం కలగకుండా చేస్తాం మీ ఇల్లుకు భంగం కలగండి చేస్తామని చెప్పారు కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి అవుతున్నారు ఇవాళ ఆ మూసి ఆ మూసి అరవై ఫీట్లు ఎత్తులో ఉన్నాయి ఇక్కడ ఏనాడు ఒక యాభై డెబ్బై నీళ్ళు వచ్చిన పాపన పోలేదు మీరు ఇలా అంటే పరిగట్టుకొని కంట్లో పెట్టుకొని పేదల జీవితాల్లో పేదల కడుపులు కొట్టే దుర్మార్గమైన పనికి ఒడిగట్టదాచుకున్నారా ఇవాళ మీరు మాట్లాడదాచుకున్నారా మేము ఇక్కడికి వచ్చి గంట అవుతుంది ఎంపీని ఇక్కడ మా కార్పొరేటర్ లీనర్ ఇక్కడ ఇక్కడ వీళ్ళు వచ్చి ఏంటని అడిగితే మీకేం చెప్పాల్సి అక్కర్లేదు మీకేం చెప్పాల్సి అక్కర్లేదు ప్రజలే మాకు సహకరిస్తున్న చెప్పే మాటలు ఎంత నంగనాచే మాటలు మాకు అర్థం కావాలి ఇవాళ తెలంగాణ ప్రజలకు నేను ఈ స ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నా ఇవాళ హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో బస్తీలు ఎవరైతే నివసిస్తున్నారో ఆ బస్తీలలో ప్రజలకు కంటి మీద కునుకు లేదు వాళ్ళంతా యాభై క్రితం అరవై క్రితం కన్న గడ్డలు వదిలిపెట్టి కనిపించిన అమ్మ వదిలిపెట్టి కన్న పిల్లలు వేసుకొని ఇక్కడికి వచ్చి బస్తూ ఉన్నారు ఒక తరం కష్టపడితే ఒక ఇల్లు నిర్మాణమైంది వాళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి నంగనాల్చి మాటలు చెప్పి వాళ్ళ కళ్ళల్లో మట్టి కొడుతున్నారు ప్రజలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నారు ఇది వాళ్ళ బతుకైతే ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు వీళ్ళంతా ఇది రెండు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు వీళ్ళ ఇల్లు వీళ్ళు చూస్తూ ఉన్నారు బ్రహ్మాండమైన కాలనీలు ఇవి బ్రహ్మాండమైన కాలనీలు ఇవి బ్రహ్మాండమైన కాలనీలు ఇవి ఈ వీటిలో ఈ మూడు కోట్ల ఇల్లు తీసుకొని ఇల్లు తీసుకొని నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తావు మాకు ఎవడు నువ్వు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు నీకు ఓట్లేసి గెలిపించిన కర్మానికి నీ మాటలు నమ్మినటువంటి నీ నంగరాజి మాటలు నమ్మిన కర్మానికి ఇవాళ మా కళ్ళల్లో నీళ్ళు సులు తిరుగుతూ ఉన్నాయి ఎక్కడ కూడా పొయ్యి మీద కుండబెట్టట్లేదు ఎక్కడ కూడా ఇవాళ ప్రశాంతత లేదు శనివారం వచ్చింది ఆదివారం వచ్చింది అంటే ఇవాళ దూటికి పోకుండా ఇళ్ళల్లో కాపలేసుకునే పరిస్థితి కారణం మిస్టర్ రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు ప్రయాస నీకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అధికారం ఇవ్వలే నీకంటే ముందు ముఖ్యమంత్రి ఉన్నారు నీకంటే ముందు ప్రభుత్వాలు ఉన్నాయి ఇవాళ నీవు చట్ట మీద నమ్మకం లేదు నీకు కోట్ల మీద నమ్మకం లేదు నీకు గడ్జీల మీద నమ్మకం లేదు దొంగల్లాగా దొంగల్లాగా వచ్చి శనివారం ఆదివారం వచ్చి మా ఇల్లు కూలగొడతా అంటే మిస్టర్ రేవంత్ రెడ్డి గా ఉండమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా నీ అబ్బాయి జాగిరి కాదు ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దీని మీద నివేదించే ప్రయత్నం చేస్తాం అవసరమైతే లక్షల మందితో నీ చుట్టుముట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఈ అధికారులు కూడా బాసులు ఆదేశించాలని చెప్పి ప్రజల కన్నీళ్లను పట్టించుకోకుండా ప్రజల వేద వినకుండా ప్రజల గోస పట్టించుకోకుండా మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తే కేర్ఫుల్ ఉండండి జైలకు పోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మిమ్మల్ని గతంలో ఇట్లాంటి మూర్ఖం పనిచేసిన జైలు బలైనరు ఐఏఎస్ ఆఫీసర్లు ఇట్లాంటి మూర్ఖం పనిచేసినప్పుడు ఐపీఎస్ ఆఫీసు జైళ్ళ బలైనరు ఇవాళ ఇక్కడ కూడా జైళ్ళ మీరు కూడా బాసుల ఆదేశాలని చెప్పి ప్రజలను పట్టించుకోకపోతే ప్రజలతో మాట్లాడకపోతే ఇక్కడ నేను ఎంపీలు ఉన్నాయి ఇక్కడ ఓ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ కార్పొరేటర్లు ఉన్నాడు ఇక్కడ నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నీకు ప్రజల మీద విశ్వాసం ఉంటే మాతో మాట్లాడు ప్రజల పక్షాన మాట్లాడుదాం కూర్చున్నాం కానీ నువ్వు నిజాం కాలంలో ప్రజాకారిలాగా మా పేదల మీద మా మద్దతుతర ప్రజల మీద దాడి చేస్తా అంటే కేర్ఫుల్ ఉండమని చెప్పి చేస్తా ఉన్నా ఇది నువ్వు అనుకుంటున్నావు గిట్నా మాట్లాడతారు పోతారు ఏం చేస్తారని చెప్పి అనుకుంటున్నావు మస్తు మంది చూసినాం కేసీఆర్ కూడా గిట్లే అనుకున్నాడు కేసీఆర్ కూడా గిట్నే అనుకున్నాడు ఆరేండ్లకు అర్థమైపోయింది కేసీఆర్ నైజం పట్టు పట్టి జట్టు కట్టి బొంద పెడితే పోయింది ఇవాళ నిన్ను కూడా పాతాళంలో వంతులు గుర్తుపెట్టుకో నీ జాగిరి కాదు కొనుక్కుంటే దొరికిన ముఖ్యమంత్రి పదవి కాదు అనేది కొనుక్కుంటే వచ్చిన ముఖ్యమంత్రి పదవి కాదు నీది అడుకుంటే వచ్చింది కాదు నీ అమ్మిచ్చి వచ్చింది కాదు మా తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ముఖ్యమంత్రి మీ చీరలో కూర్చొని ఇవాళ ఏ ప్రజలైతే నీకు అధికారాన్ని కట్టబెట్టిందో ఏ ప్రజలైతే నీకు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిందో గా ప్రజల మీదనే దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తాను భారతీయ జనతా పార్టీ నిన్న మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉత్తరం రాసిండు ఏం చేస్తున్నావు కిషన్ మీ రేవంత్ రెడ్డి గారు డ్రామాలు అని చెప్పి మా కిషన్ రెడ్డి గారు చెప్పిండ్రు భారతీయ జనతా పార్టీ దీన్ని చూస్తూ ఊరుకోదు దీన్ని చూస్తూ ఊరుకోదు ప్రజల దుఃఖాన్ని ప్రజల ఆవేదాన్ని తప్పకుండా కేంద్రానికి నివేదించే ప్రయత్నం చేస్తాం కోర్టు మెట్లెక్కుతాం కోర్టుల మీద మాకు విశ్వాసం ఉంది కోర్టుల మీద మాకు విశ్వాసం ఉంది తప్పకుండా దీన్ని అడ్డుకొని తింటామని చెప్పి ఇవాళ అధికారులని పోలీసులని నేను కోరుతున్నా మీరు పిచ్చిగా మా ప్రజలు భయభ్రాంతులకు గురి చేసి దొంగల్లాగా వచ్చేటువంటి రెవెన్యూ అధికారులను సహకరిస్తా అంటే మాత్రం మంచిది కాదు మీరు అర్థం చేసుకోమని చెప్పుకో మేము చట్టం మీద నమ్మకం ఉన్న వాళ్ళం బాధ్యత కలిగిన పౌరులుగా మేము చెప్తా ఉన్నాం మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరు ఏమైనా ఉంటే మాతో మాట్లాడండి మీ మీ ఆఫీసులో పిలవండి మా కార్పొరేట్లో వస్తాం ప్రతి కాలనీలో ప్రతి కాలనీలో పాలక మండలు ఉంటాయి అపార్ట్మెంట్లలో పాలక మండలు ఉంటాయి విలువండి మీరు మాకు ఎట్లా వచ్చినాయో మా కథ ఏందో మా పత్రాలని మీకు చూపిస్తాం మా ఇళ్ళ విలువ ఏందో చూపిస్తాం మాకేందో మీరు ఏం మాట్లాడుతున్నారు కానీ ఒకటి ఇక్కడ ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్న మాట అంటే కూడా సస్తే ఇక్కడే సస్తం ఇక్కడే మమ్మల్ని బొంద పెట్టమనండి కానీ ఖాళీ చేసే ప్రసక్తి లేదు మా మీద పోలీసు వాళ్ళు వస్తారా మా మీద డోజర్లు వస్తాయా కానీ మేము మాత్రం ఇక్కడ వెళ్ళిపోమని చెప్పి ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్తున్న మాట వాళ్ళకు ఉంటే వాళ్ళకు శరముంటే ఉంటే అర్థం కావాలని చెప్పి మేము కోరుతాం మూసిన నువ్వు అంటున్నా అంటున్నా ఇక హెల్త్ డిపార్ట్మెంట్లో పని పనిచేసే వాళ్ళకు జీతాలు లేవు ఆరు నెలల నుంచి వెళ్ళి మూడేళ్ళు అవుతుంది సర్పంచ్లుగా ఉన్న వాళ్ళు ఊర్లలో పనిచేస్తే పైసలు లేవాడా జీ ఇలా జీతాలు లేవు మా మున్సిపల్ స్టాఫ్కి జీతాలు లేవు మా మా గ్రామ పంచాయతీ సిబ్బందికి మందులు లేవు ఇలా మందులు లేవు ఇలా ఇలా జిహెచ్ఎంసీలలో పనిచేసిన వాళ్లకు పనిచేసిన వాళ్ళకు బిల్లులు రాకపోతే బ్యాంకులలో కుదోపెట్టుకొని బ్యాంకులలో అప్పిప్పిస్తేటువంటి దౌర్భాగ్యపస్తున్న రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు ఎవరైనా నువ్వు ఎంపీ ఎమ్మెల్యేగా సీరియస్గా పనిచేసావా ఓ ఎంపీగా సీరియస్గా పనిచేసావా ఓ మంత్రిగా పనిచేసే అనుభవం ఉందా నేను మాజీ ఆర్థిక మంత్రి చెప్తున్నా నీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది నీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది అప్పుల ఊపిలో కూరుకుపోయింది నువ్వు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులలో నువ్వు డ్రామా వేసి ఏదో మూసి ప్రక్షాళన లక్ష కోట్లతో అప్పించేస్తాను డ్రామాన ఇది మన ఎక్కడ చెప్తావు నువ్వు ఏం చేస్తావు నువ్వు నీతో అయ్యేదైంది ఎంతోమంది పోయినరు నువ్వు పోయిన నిజాం సర్కార్ అంటోడే తలకాయ వంచిండు బాబు తలకాయ వంచిండు ఎంతోమంది ముఖ్యమంత్రి పోయి నువ్వు అన్లోకటివి నువ్వు కూడా కాలగర్భంలో కలిసిపోతావు జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా పేదల కన్నీలతో పేదల కన్నీలతో పేదల జీవితాలతో ఆడుకునేటువంటి ప్రయత్నం చేస్తే బీ కేర్ఫుల్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా